గురువారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి చౌరస్తా సంగాయిపేట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కింద చేయాల్సిన మరమ్మతు పనులను క్షేత్రస్థాయిలో కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్కూల్లో నీటి సరఫరా, విద్యుత్ పరికరాల ఏర్పాట్లు, మురుగుదొడ్లు మరమ్మత్తు, నీటి సదుపాయం, పాఠశాలల ఆవరణలో మరమ్మత్తు తదితర పనులపై సంబంధిత జిల్లా విద్యాశాఖ అధికారిని అడిగి తెలుసుకున్నారు. ఎన్ని స్కూళ్లలో పనులు మొదలుపెట్టారు, ఎన్ని పూర్తి అయ్యాయో చర్చించారు. పనులు నాణ్యతతో చేయించాలని, ఎప్పటికప్పుడు పరిశీలించాలని సూచించారు. ఆయా శాఖల అధికారులు సమన్వయంతో పనులు గడువులోగా పూర్తి చేయించాలని కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో ఎంపికైన ఐదు వందల అరవై రెండు అమ్మ ఆదర్శ పాఠశాలలో ఇప్పటి వరకు అభివృద్ధి పనులు ప్రారంభమై అరవై శాతం పనులు పూర్తయ్యాయని డీఈఓ కలెక్టర్కు వివరించగా మిగతా పనులు వారంలో పూర్తి చేసి పెయింటింగ్ సిద్ధం చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారిని ఆదేశించారు. ఆయా అభివృద్ధి పనుల్లో నాణ్యత ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని అన్నారు.
కనెక్షన్ అంతా కొత్తది
క్వాలిటీ మంచిగా చెక్ చేసిండ్రా?
ఆ, అనుకుంటా ఇంకుడు గుంతనే సార్.
ఇప్పుడు దాంట్లో ఉందా?
ఈ హ్యాండ్ వాష్ వాటర్ అంతా
ఆఫీస్.
ఇంకుడు గుంత ఉందా?
లేదు సార్, ఉట్టే అంటే మేడం పోసి
ఏం ఏం లేదు సార్. కాకుంటే సార్, మీ సార్ గారు వచ్చి కొద్ది
నేను చేయిస్తా సార్ ఇప్పుడు. ఇంకుడు గుంత అక్కడ ఉంది సార్, వాటర్ ట్యాంక్ దగ్గర ఉంది ఇంకుడు గుంత.
అంటే వర్షాకాలం మాత్రం అక్కడ పోతుంది సార్. ఇప్పుడు ఈ వాటర్ వేస్ట్ పోవడానికి ఇక్కడ
ఇక్కడ కట్టించిన.
ఇప్పుడు పెట్టేసేయండి మరి.
చేసేదండి.
ఇక్కడ ఒకటి మంచిగా కొంచెం దొవ్విచ్చేసి.